Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం PCOS లోనే next topic which is PCOS and miscarriages గురించి మాట్లాడుకుంటున్నాం. మిస్క్యారేజెస్ అంటే ఏంటి? స్పాంటేనియస్ అబార్షన్స్ are abortions అని కూడా అనొచ్చు. సో PCOS కి ఈ అబార్షన్స్ కి ఎటువంటి సంబంధం ఉంది? దీనివల్ల అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా? లేదు అంటే అది జస్ట్ ఒక అపోహనేనా? ఇలాంటివన్నీ కూడా ఈరోజు తెలుసుకుందాం. ఒకవేళ అబార్షన్స్ అయితే ఎలాంటి పెథాలజీ అంటే బాడీలో ఎలాంటి చేంజెస్ వస్తాయి, ఏం సిమ్టమ్స్ వస్తాయి, ఇవి రాకుండా ఉండాలి అని అనుకున్న అంటే పెళ్లి చేసుకుని ప్రెగ్నెంట్ అవ్వాలి అని అనుకున్న వాళ్ళు ఇలాంటి రాకుండా ఉండాలంటే ఏమేం జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఉండాలి, తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఈ PCOS కి మంచి ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయి అనేది కూడా ఈరోజు మాట్లాడుకుందామండి. PCOS ఇంకా ఈ మిస్క్యారేజెస్ గురించి ఇంకా క్లియర్ గా అర్థం కావాలంటే మనం స్క్రీన్ మీద ఈ టాపిక్ ని క్లియర్ గా అర్థం చేసుకునేలాగా స్లైడ్స్ తో పాటు పిక్చర్స్ తో పాటు ఎక్స్ప్లెనేషన్ అనేది చేస్తాను. దానివల్ల మీకు ఇంకా క్లియర్ పిక్చర్ వస్తుంది అండ్ బెటర్ అండర్స్టాండింగ్ కూడా ఉంటుంది ఈ టాపిక్ మీద. So let's dive into the topic. So what is miscarriage? Miscarriage కానీ spontaneous abortion కానీ ఇవంటే ఏంటి, టర్మ్స్ అంటే ఏంటి అని అంటే ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి మనము మంత్స్ కన్నా వీక్స్ ఎక్కువ కౌంట్ చేస్తారు, ఓకేనా? సో ప్రెగ్నెంట్ అయిన రోజు నుంచి మనకి 20th week అంటే 20వ వీక్ లోపల గనక బేబీ చనిపోయి అంటే ఎంబ్రియో are foetus death అయిపోయి ఎక్స్పెల్ అయిపోతే అంటే బయటికి వచ్చేస్తే దాన్ని మిస్క్యారేజెస్ కింద కన్సిడర్ చేస్తారు. మిస్క్యారేజెస్ అనొచ్చు, స్పాంటేనియస్ అబార్షన్ అనొచ్చు, ఎర్లీ అబార్షన్స్ అని కూడా అనొచ్చు. సో 20వ వీక్ లోపల గనక ఫీటస్ అంటే ఎంబ్రియో కానీ ఫీటస్ కానీ అంటాము. సో ఇది ఎక్స్పెల్ అయిపోతే, యూట్రస్ నుంచి ఎక్స్పెల్ అయిపోతే చచ్చిపోయి బయటకు వచ్చేస్తే దాన్ని మిస్క్యారేజెస్ are spontaneous abortions అని అంటారు. సో ఇది PCOS లో జరుగుతుందా? PCOS దీని వల్ల అంటే PCOS వల్ల ఈ మిస్క్యారేజెస్ కానీ స్పాంటేనియస్ అబార్షన్స్ కానీ జరుగుతాయి అనేది ఒకసారి చూద్దాం. సో ఈ PCOS కి మిస్క్యారేజెస్ కి కనెక్షన్ ఉందా లేదా అనేది నెక్స్ట్ స్లైడ్ ద్వారా తెలుసుకుందాము. ఫస్ట్ దీని సైన్స్ అండ్ సిమ్టమ్స్ తెలుసుకుందాం. అంటే మిస్క్యారేజ్ అయిందా లేదా అనేది ఎలా తెలుస్తుంది అనేది తెలుసుకుందాం. మొట్టమొదటిది వెజైనల్ బ్లీడింగ్. వెజైనల్ బ్లీడింగ్ అంటే ప్రెగ్నెంట్ అయిన తర్వాత స్పాటింగ్ కానీ హెవీ బ్లీడింగ్ కానీ అయితే అది కన్సిడరేషన్ లోకి ఖచ్చితంగా తీసుకోవాలి. దాంతో పాటు క్రాంపింగ్ లోవర్ అబ్డామినల్ పెయిన్ అంటే కిందకి ఇట్లా ట్విస్ట్ చేస్తున్నట్టు పట్టుకుని లాగుతున్నట్లు నొప్పి ఉన్నా, ఎస్పెషల్లీ బ్యాక్ పెయిన్ తో పాటు అసోసియేట్ అయి ఉన్న కంపల్సరీ చాలా మందికి 80% మెంబర్స్ కి లో హైపోగాస్ట్రిక్ రీజన్ అంటే పొట్ట కింద పొత్తి కడుపు దగ్గర పెయిన్ తో పాటు బ్యాక్ పెయిన్ కూడా ఎక్కువగా వస్తుంటుంది. ఇలా బ్యాక్ పెయిన్ పొత్తి కడుపులో నొప్పి వచ్చి బ్లీడింగ్ కానీ స్పాటింగ్ కానీ అవుతుందంటే వెంటనే మీరు డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. దాంతో పాటు డిజపియరెన్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అంటే ఏంటి? ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ డిజపియర్ అవ్వడం అంటే మనకి స్టార్టింగ్ స్టేజెస్ ఫస్ట్ ట్రైమిస్టర్స్ కింద డివైడ్ చేసుకుంటే ఫస్ట్ ట్రైమిస్టర్ అంటే ఫస్ట్ 3 నెలల్లో విపరీతమైన వికారము, వాంతులు, బ్రెస్ట్ టెండర్నెస్ అంటే బ్రెస్ట్ అంతా కొంచెం పచ్చిగా ఉన్నట్టు అనిపించడము, దాని తర్వాత నీరసంగా ఉండడము, కళ్ళు తిరగడము, ఇలాంటి కండిషన్స్ అన్ని కనిపిస్తాయి. మెయిన్ గా కనిపించేది ఏంటంటే నాజియా, వామిటింగ్ అంటే వికారము, వాంతులు. ఇవన్నీ కూడా మనకి ఈ బేబీ ఎక్స్పెల్ అయిపోయిన తర్వాత సిమ్టమ్స్ అనేవి తగ్గిపోతాయి. ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ ఏవి మనకి కనిపించవు. దాన్ని డిసపియరెన్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అని అంటారు. బ్యాక్ ఏక్ ఆల్రెడీ చెప్పాను కదండి, ఎవరికైతే మనకి పొత్తి కడుపులో నొప్పి వచ్చి దాంతోపాటు బ్యాక్ ఏక్ వస్తుందో అండ్ బ్లీడింగ్ వస్తుందో ఖచ్చితంగా వీళ్ళు వెంటనే డాక్టర్ కన్సల్టేషన్ అనేది తీసుకోవాలి గైనకాలజిస్ట్ దగ్గర. దాంతోపాటు డిజినెస్ అండ్ ఫెయింటింగ్ చెప్పాను కదా, ఫస్ట్ ట్రైమిస్టర్ అంటే ఫస్ట్ 3 నెలల్లో వాంతులు వికారం ఎక్కువగా ఉండడం వల్ల చాలా మంది సరిగ్గా తినలేరు. దాంతోపాటు కళ్ళు తిరగడము, ఊరికే నీరసంగా ఉండడం, కూర్చుని లెగుస్తుంటే కళ్ళు తిరగడం లాంటి కండిషన్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ కండిషన్ కొన్ని కొన్ని సార్లు అబార్షన్ అయినప్పుడు, బ్లీడింగ్ ఎక్కువ అయినప్పుడు ఈ కండిషన్ అంటే ఏంటి, వాంతులు వికారాలు కాదండి, అవి తగ్గిపోతాయి. బట్ నీరసంగా ఉండడము, కళ్ళు తిరగడం అనేది ఎక్కువైపోతుంది. ఆ సిమ్టమ్ అనేది ప్రిడామినెంట్ గా కనిపిస్తుంది. ఇలాంటి సిమ్టమ్స్ కూడా మీరు నోట్ చేసుకోండి. ఇంకా కొన్ని కొన్ని కేసెస్ లో ఎలా ఉంటుందంటే 80% మెంబర్స్ లో సిమ్టమ్స్ కనిపిస్తాయి. అంటే ఏంటి, పెయిన్ ఉండడము, నడుము నొప్పి రావడము, వాంతులు వికారాలు తగ్గిపోయి కళ్ళు తిరగడము, బ్లీడింగ్ అవ్వడము, స్పాటింగ్ అవ్వడము, ఇలాంటివి కనిపిస్తాయి. కొంతమందిలో ఫీటస్ ఎక్స్పెల్ అయిపోయినా అంటే బేబీ చనిపోయి ఎక్స్పెల్ అయిపోయినా చాలా మందికి తెలీదు, పెద్ద సిమ్టమ్స్ ఏమీ కనిపించవు, కొంచెం కొంచెం బ్లీడింగ్ లాగానే కనిపిస్తుంది, చిన్న స్పాటింగ్ ఏమో అనుకుని వదిలేస్తారు చాలా మంది, కొంతమంది పట్టించుకోరు. సో కొంతమందిలో సిమ్టమ్సే కనిపించవు అనమాట. ఇవన్నీ కూడా మనం ప్రెగ్నెంట్ గా ఉన్నప్పటి నుంచి ఖచ్చితంగా రెగ్యులర్ గైనకాలజీ చెకప్స్ అనేవి చేయించుకోవడం కంపల్సరీ అండి. కొంచెం బ్లీడింగ్ అయినా కూడా దాన్ని మీరు నెగ్లెక్ట్ చేయకూడదు, ఎందుకంటే కొంతమందికి బ్లీడింగ్ లో వెళ్ళిపోతుంది, ఫీటస్ చిన్నగా ఉన్నప్పుడు బ్లీడింగ్ లో వెళ్ళిపోతుంది, అది స్పాటింగ్ కదా అని వదిలేస్తారు. నెక్స్ట్ మీరు అల్ట్రాసౌండ్ వెళ్తారు కదండి ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు, ఈ అల్ట్రాసౌండ్ వెళ్ళినప్పుడు బేబీ కనిపించదు పొట్ట లోపల, ఏమైంది అని అంటే ఎక్స్పెల్ అయిపోయింది కూడా చాలా మందికి తెలియదు. సో ఇది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. చిన్న చిన్న స్పాటింగ్ అయినా కూడా మీరు గైనకాలజిస్ట్ ని ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు PCOS కి ఇంకా మిస్క్యారేజెస్, సారీ స్పాంటేనియస్ అబార్షన్స్ కి ఉన్న సంబంధం తెలుసుకుందాం. స్పాంటేనియస్ అబార్షన్స్ లో especially women with polycystic ovarian syndrome experience miscarriages or experience abortions or early pregnancy loss అని కూడా అంటాము. మనకి నార్మల్ గా ఏదైనా కండిషన్ ఉండి మిస్క్యారేజెస్ అబార్షన్ అయ్యే దాని మీద 30 నుంచి 50% ఛాన్స్ ఎక్కువ ఉంటుంది PCOS వాళ్ళకి అబార్షన్స్ అయ్యే ఛాన్స్. సో మీరు PCOSఏ కదా, నేను పిల్లల్ని కనేస్తాను, నాకు పిల్లలకి ప్రాబ్లం ఉండదు, లేదంటే PCOSఏ కదా నేను డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోక్కర్లేదు, నేను మంచి మందులు వాడక్కర్లేదు, లేదు అని అంటే నేను పెళ్లి చేసుకుంటున్నాను కదా ఇంకా ప్లాన్ చేసుకోవడానికి టైం పడుతుంది అంటే మీరు ఆలోచిస్తున్న ఆలోచన అనేది చాలా తప్పండి. ఎందుకంటే PCOS అనేది మనకి క్యూర్ అవ్వడానికి, కంప్లీట్ గా సిమ్టమ్స్ అనేవి డిసపియర్ అయిపోవడానికి చాలా టైం పడుతుంది. ఆ సివియారిటీ బేసిస్ మీద కూడా ఉంటుంది. మీరు ఇప్పుడు ప్లాన్ చేసుకొని ఒక 2 నెలల్లో నాకు PCOS ఉందండి, 2 నెలల ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసేసుకుంటున్నాను, నాకు ఏ ప్రాబ్లం రాకూడదు అని అనడానికి లేదు. ఎందుకంటే ప్రెగ్నెన్సీ అప్పుడు ఎస్పెషల్లీ PCOS వాళ్ళకి మిస్క్యారేజెస్, అబార్షన్స్ అయ్యే ఛాన్స్ 50% వరకు ఎక్కువ ఉండొచ్చు. కాబట్టి మీరు PCOS ని అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. There is a connection between PCOS ఇంకా spontaneous abortion. అంటే PCOS కి స్పాంటేనియస్ అబార్షన్ కి సంబంధం ఉంది. ఓకేనా? ఏమవుతుంది PCOS ఉంటే ఎందుకు అవుతుంది అనేది తెలుసుకుందాం. ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే PCOS లో hormonal imbalance అనేది జరుగుతుంది. మీరు కనుక మన పాత వీడియోస్ చూసినట్లయితే PCOS ని ఈజీగా కనిపెట్టాలంటే Rotterdam criteria, which is PI category అని చెప్పాను. PIE category. P అంటే polycystic ovaries in USG scan, I అంటే irregular periods, and then E for excess androgen అని చెప్పాను కదండి. ఈ మూడిట్లో ఏ రెండు ఉన్నా కూడా PCOS లోపలికి వస్తారు అని. సో ఈ లాస్ట్ వన్ ఏదైతే ఉందో ఎక్సెస్ ఆండ్రోజన్ అనేది PCOS లో కామన్ గా కనిపించేదండి. ఓకేనా? చాలా మందిలో ఆండ్రోజన్ ఎక్కువైపోయి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఎక్కువై ఉంటాయి, లేదంటే irregular periods with polycystic ovaries కనిపిస్తాయి. ఆన్ అ లాంగర్ రన్ ఇది మెల్లగా స్టార్ట్ అయ్యేటప్పటికి మనకి ఎక్సెస్ ఆండ్రోజన్ లెవెల్ కూడా ఎక్కువ అయిపోతుంది. అంటే ఆండ్రోజన్ టెస్టోస్టెరాన్ లెవెల్ కూడా ఎక్కువ అయిపోతూ ఉంటుంది. ఇలా టెస్టోస్టెరాన్ లెవెల్ ఎక్కువైతే మనకి ప్రాబ్లం ఏంటి? మనకి పిల్లల్ని కనేటప్పుడు ప్రొజెస్ట్రాన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇది మనం యూట్రస్ కింద తీసుకున్నాం అనుకోండి, యూట్రస్ లోపల లైనింగ్ ని మనం ఏమంటాం? ఎండోమెట్రియల్ లేయర్ అని అంటాం కదండి. ఈ ఎండోమెట్రియల్ లేయర్ ఏం చేస్తుందంటే ఇది మనకి థిక్ అవుతుంది అనమాట. థిక్ అయ్యి బేబీని పట్టుకోవడానికి హెల్ప్ చేస్తుంది. ఓకేనా? సో మనకి టెస్టోస్టెరాన్ PCOS లో ఉన్న వాళ్ళకి ప్రాబ్లం ఏమవుతుందంటే టెస్టోస్టెరాన్ లెవెల్ ఎక్కువైపోవడం వల్ల are androgen level ఎక్కువైపోవడం వల్ల ఎండోమెట్రియల్ లేయర్ ఇంత thickness, for example endometrial layer ఈ థిక్నెస్ లో ఉండాలి అని అనుకుంటే, మనము ఈ థిక్నెస్ లో ఉండాలి అని అనుకుంటే ఏమవుతుంది? టెస్టోస్టెరాన్ లెవెల్ వల్ల ఎండోమెట్రియల్ థిక్నెస్ అనేది చాలా సన్నం అయిపోతుంది. For example if it is 12 mm అనుకుంటున్నాం అనుకోండి, లేదు అని అంటే 20 mm అనుకుంటున్నాం అనుకోండి, మనకి ఎండోమెట్రియల్ థిక్నెస్ ఎక్సెస్ ఆండ్రోజన్ ఉన్న వాళ్ళకి 5 mm 3 mm లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. మీకు అంచనా కొద్దీ చెప్తున్నాను. సో అలా సన్నం అయిపోవడం వల్ల బేబీని పట్టుకునే కెపాసిటీ అనేది పడిపోతుంది. సో బేబీ పట్టుకోలేనప్పుడు ఏమవుతుంది? యూట్రస్ లైనింగ్ దాంతో బేబీతో పాటు యూట్రస్ లైనింగ్ కూడా వచ్చేసి మనకి స్పాటింగ్ మెన్సెస్ లాగా అయిపోతూ ఉంటుంది అనమాట. సో ప్రెగ్నెంట్ లో కనుక మీకు ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మీరు ఖచ్చితంగా వెంటనే డాక్టర్ని చూపించుకోండి. దాంతో పాటు ఇన్సులిన్ రెసిస్టెన్స్. సో మనకి PIEలో ఎక్సెస్ ఆండ్రోజన్ వల్ల ఏమవుతుంది? spontaneous abortion అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకు? ఎండోమెట్రియల్ లేయర్ సన్నగా అయిపోతుంది. ఓకేనా? Next insulin resistance. Insulin resistance మనం ఎందుకు పట్టించుకోవాలి అని అంటే PCOS ఉన్న వాళ్ళందరిలోనూ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండే ఛాన్స్ హైగా ఉంటుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటే ఏమవుతుంది? హైపర్ ఇన్సులినేమియా ఉంటుంది. హైపర్ ఇన్సులినేమియా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ప్రొజెస్ట్రాన్ అనేది ఈ ఎండోమెట్రియల్ లేయర్ థిక్గా ఉండడానికి హెల్ప్ చేస్తుందని చెప్పాను కదండి. దాని మీద ప్రభావం చూపించి ప్రొజెస్ట్రాన్ అనేది తక్కువ అయ్యేలాగా అయిపోతుంది. ఒక డైరెక్ట్ మెకానిజం కాదు, ఇండైరెక్ట్ సైకిల్ ద్వారా మనకి ప్రొజెస్ట్రాన్ అనేది పడిపోతుంది. ప్రొజెస్ట్రాన్ పడిపోతే ఏమవుతుంది? ఎండోమెట్రియల్ థిక్నెస్ తగ్గిపోతుంది. థిక్నెస్ తగ్గిపోతే ఏమవుతుంది? బేబీ ఒక అంటే ఫర్టిలైజేషన్ అనేది మనకి ఫెలోపియన్ ట్యూబ్స్ లో జరుగుతుందండి. ఒక సర్టన్ స్టేజ్ వచ్చిన తర్వాత అది ట్రావెల్ అయ్యి ఇక్కడ ఎండోమెట్రియల్ లేయర్ దగ్గర అతుక్కోవాలి. అప్పటి లోపల మన ఎండోమెట్రియం థిక్గా అనేది ఉండాలి. ప్రొజెస్ట్రాన్ లేకపోతే ఏమవుతుంది? ఎండోమెట్రియల్ లేయర్ సరిగ్గా పెరగదు, అబ్నార్మల్ గా ఉంటుంది. దానివల్ల బేబీ అతుక్కున్నా కూడా పెరిగే కొద్దీ వెయిట్ ఎక్కువయ్యి జారిపోయి పడిపోతుంది అనమాట. So that is also another thing. Compromise endometrial environment అంటే హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వల్ల ప్రొజెస్ట్రాన్ తక్కువైపోవడము, ఈస్ట్రోడయాల్ తక్కువైపోవడం, ఒకసారి ఈస్ట్రోడయాల్ ఎక్కువ అయ్యడం, ఒకసారి E1 ఎక్కువైపోవడం ఈస్ట్రోజన్ లోనే, ఓకేనా. దాని తర్వాత టెస్టోస్టెరాన్ ఎక్కువ అవ్వడము, ఇలా ఫ్లక్చుయేషన్స్ అయిపోతూ ఉండడం వల్ల ఎండోమెట్రియల్ లేయర్ అంటే లోపల లేయర్ అనేది సరిగ్గా డెవలప్ అవ్వదు. దానివల్ల కూడా అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ PCOS వల్ల ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఎంబ్రియో క్వాలిటీ. మనము అబ్బాయిలలో పిల్లలు పుట్టట్లేదు అంటే అమ్మాయికి అబ్బాయికి టెస్ట్ చేపిస్తాం కదా, అబ్బాయిలలో ఏం టెస్ట్ చేపిస్తామండి? సెమెన్ క్వాలిటీ అనేది టెస్ట్ చేపిస్తాం. సో స్పర్మ్స్ ఎలా ఉన్నాయి, మంచిగా హెల్దీగా ఉన్నాయా, ఉన్న వాటిలో ఎన్ని చచ్చిపోయి ఉన్నాయి, ఓకేనా, ఎన్ని సరిగ్గా లేవు, లేదంటే స్పర్మ్స్ ఉన్నాయా లేవా, ఎజోస్పర్మియా, ఆలిగోస్పర్మియా, నెక్రోస్పర్మియా, ఇట్లాంటి కండిషన్స్ ఉంటాయండి అబ్బాయిలలో. అలాగే అమ్మాయిలలో కూడా క్వాలిటీ ఆఫ్ ఎగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మంచి క్వాలిటీ స్పర్మ్, మంచి క్వాలిటీ ఎగ్ కంబైన్ అయితేనే క్వాలిటీ ఆఫ్ the baby అంటే బేబీ ఇమ్యూనిటీ కానీ, బేబీ పుట్టడం కానీ, బేబీ యొక్క జీన్స్ కానీ, జీన్ మ్యాపింగ్ కానీ బాగుంటుంది. ఎగ్ క్వాలిటీ బాగాలేకపోయినా, స్పర్మ్ క్వాలిటీ బాగాలేకపోయినా మనకి ప్రాబ్లం అనేది ఎరైజ్ అవుతుంది. PCOS లో anovulatory cycles, hormonal fluctuations, insulin resistance, thyroid alterations వల్ల ఎగ్ క్వాలిటీ అనేది సరిగ్గా ఉండకపోవచ్చు, ఓకేనా. సో ఇలాంటి క్వాలిటీ వల్ల ఎంబ్రియో కూడా పూర్ క్వాలిటీ అయ్యి ఒక్కొక్కసారి అబార్షన్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. బేబీకి అంటే లైక్ కొన్ని కొన్ని ఆర్గన్స్ సరిగ్గా డెవలప్ అవ్వకపోవడం, లేదు అని అంటే బేబీలో స్టార్టింగ్ స్టేజెస్ లోనే ప్రాబ్లమ్ అయ్యి ఎండోమెట్రియల్ లేయర్ కూడా సరిగ్గా లేక బేబీ మంచిగా ఫామ్ అవ్వక మనకి అబార్షన్ అనేది అయిపోతూ ఉంటుంది అనమాట. And potential for poor fetal development అంటే బేబీకి కావాల్సినంత ఎనర్జీ సప్లై కానీ, హార్మోనల్ సప్లై కానీ, ఫుడ్ సప్లై కానీ అన్నీ మనకి ప్లెసెంటా ద్వారానే జరుగుతూ ఉంటాయి. ఆ ప్లెసెంటా అటాచ్ అయ్యేదే ఎండోమెట్రియంకి. ఎండోమెట్రియల్ లేయరే సరిగా లేకపోతే బేబీ సరిగ్గా డెవలప్ అవ్వదు. డెవలప్ అవ్వకపోవడం వల్ల బేబీ ఫార్మేషన్ అప్పుడు చనిపోయి అబార్షన్ అనేది జరిగిపోతూ ఉంటుంది అనమాట. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటివి అవ్వకూడదు అని అనుకుంటే మనం PCOS ఉన్నప్పుడు ఎలాంటి మేనేజ్మెంట్ టెక్నిక్స్ అనేది ఫాలో అవ్వాలి? ఒకటి, ఫస్ట్ PCOS ని అడ్రస్ చేయాలి. అంటే PCOS ఉందా లేదా అనేది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఎలా తెలుసుకుంటాం? పీరియడ్ ఇర్రెగ్యులర్ అయినప్పుడు హార్మోన్ ప్రొఫైల్ చేయించుకోవడము, USG చేయించుకోవడము, hormone profile testosterone level, prolactin level, estrogen, progesterone, LH, FSH తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. వన్స్ తెలుసుకున్న తర్వాత ఏం చేయాలి? డాక్టర్ ద్వారా కన్సల్టేషన్ అయ్యి మంచి మెడికేషన్ తీసుకోవాలి. ఎలాంటి మెడికేషన్ తీసుకోవాలంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండకూడదు, మీ ఫర్టిలిటీకి ప్రాబ్లం అవ్వకూడదు, మీరు ప్రెగ్నెన్సీలో కూడా వాడేలాగా ఉండాలి, బేబీకి కూడా ప్రాబ్లం అవ్వకూడదు. సో ఇలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్ మనం ఎంచుకోవాలి.
ట్రీట్మెంట్ ఆప్షన్ ఎంచుకుని డాక్టర్ కన్సల్టేషన్ తీసుకుని మంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నతో పాటు ఏం చేయాలి? స్ట్రెస్ని మేనేజ్ చేసుకోవాలి. PCOS అన్నోన్ ఇటియాలజీ అండి. ఒక్కొక్కసారి స్ట్రెస్ వల్ల అవ్వచ్చు, ఒకసారి జెనెటిక్స్ వల్ల అవ్వచ్చు, ఒకసారి లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వల్ల అవ్వచ్చు. సో ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్, ఈ స్ట్రెస్ని మేనేజ్ చేసుకోవాలి. స్లీప్ని మెయిన్ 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 ఏంటంటే స్లీప్ క్వాలిటీ. మన దగ్గరకు వచ్చే చాలా మటుకు పేషెంట్స్ PCOS suffer అయ్యే వాళ్ళలో స్లీప్ క్వాలిటీ లేదు. మిడ్ నైట్ సాఫ్ట్వేర్ జాబ్స్ చేసే వాళ్ళలో ఇది PCOS problem అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో మీరు కనుక నైట్ షిఫ్ట్ చేస్తున్నట్లయితే, అమ్మాయిలు అయినట్లయితే ఖచ్చితంగా మీరు మార్నింగ్ షిఫ్ట్కి షిఫ్ట్ చేయించుకోవడానికి ట్రై చేయండి. లేదు అని అంటే స్లీప్ క్వాలిటీ పడిపోతే PCOS వచ్చే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. అంటే మన దగ్గరకు వచ్చిన కేసెస్లో తీసుకుంటే మనము ఒక 100 కేసెస్లో తీసుకుంటే 70% మెంబర్స్ నైట్ స్లీప్ క్వాలిటీ లేని వాళ్ళు ఉన్నారు. దాంట్లో 50 మెంబర్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇంకో 50 మంది ఏదేదో కారణాల చేత నైట్ నిద్రపోవట్లేదు, 12, 1 గంటకు నిద్రపోతున్నారు. సో ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు స్లీప్ క్వాలిటీని మేనేజ్ చేసుకోవాలి. దాంతో పాటు ఏం మేనేజ్ చేసుకోవాలి? వర్కౌట్ మేనేజ్ చేసుకోవాలి. ఎందుకు వర్కౌట్ చేయాలి? వర్కౌట్ చేయడం వల్ల నిద్ర పడుతుంది. దాంతోపాటు మీ బ్లడ్ షుగర్ లెవెల్ ఏదైతే hyper insulinemia or insulin resistance ని చూస్తున్నామో అది మేనేజ్ చేసుకోలేగా ఉండాలి. మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నట్లయితే PCOS తో ఉన్నాను, నాకు భయంగా ఉంది అని భయపడాల్సిన అవసరం లేదండి. మంచి ట్రీట్మెంట్, స్ట్రెస్ మేనేజ్మెంట్, దాంతోపాటు వర్కౌట్, డైట్ మంచిగా చేస్తే మీకు మంచి హెల్దీ బేబీ పుట్టే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు సపోర్ట్ అండ్ ఎర్లీ ఇంటర్వెన్షన్ అంటే ఏంటి? స్టార్టింగ్ స్టేజెస్లోనే PCOS ని గుర్తించి సపోర్ట్ తీసుకోవడము. ప్రెగ్నెంట్ అయినప్పుడు కూడా ప్రతి మీకు గైనకాలజిస్ట్ సజెస్ట్ చేస్తారు, సెకండ్ వీక్ రండి, థర్డ్ వీక్ రండి, టిఫా స్కానింగ్ చేయించుకోండి, ఈ స్కానింగ్ చేయించుకోండి, ఏ స్కానింగ్ మిస్ చేసుకోకుండా మంచిగా స్కానింగ్స్ అనేవి ఫాలోఅప్ చేసుకుంటే మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా PCOS treatment తీసుకోవాలి. అండ్ అది కంట్రోల్లో ఉన్నప్పుడే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే మీకు కాంప్లికేషన్స్ అనేవి అరైజ్ అవ్వవు. Next coming to conventional form of treatment or allopathic form of treatment. మనం ఎలోపతి ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్లో చూసుకుంటే PCOS తోటి మనకి ఏమేమి అసోసియేట్ అయి ఉన్నాయి? లిపిడ్ ప్రొఫైల్ అంటే ఎక్కువగా కొవ్వు పేరుకుపోయే ఛాన్స్ ఉంది, దానివల్ల E1 ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది, దానివల్ల బ్లడ్ షుగర్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది, దానివల్ల హై బీపీ వచ్చే ఛాన్స్ ఉంది. సో బీపీకి మన ACE inhibitors, beta blockers, hyperlipidemia అంటే ఎక్కువగా కొలెస్ట్రాల్, కొవ్వు, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ అయితే స్టాటిన్స్ ఇవ్వడము, బ్లడ్ షుగర్ are షుగర్కి యాజ్ సచ్ మెట్ఫార్మిన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి గుర్తుపెట్టుకోండి. ఈ టాబ్లెట్స్ అనేది మనం స్టార్టింగ్ స్టేజెస్ ఆఫ్ PCOS ని గుర్తించకపోతే ఈ కండిషన్ వర్స్ అయిపోయినప్పుడు వాడే మెడికేషన్స్. అండ్ ఈ మెడికేషన్స్ కి తగిన సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. లైక్ మెట్ఫార్మిన్ కి మనం మజిల్ అనేది లూజ్ అయిపోవడము, స్టాటిన్స్ అండ్ ఏఈ ఇన్హిబిటర్స్ మీరు స్టార్ట్ చేసిన తర్వాత statins okay, but ACE inhibitors కానీ లేదంటే బీటా బ్లాకర్స్ కానీ మీరు వన్స్ స్టార్ట్ చేశాక మీరు గుర్తించకపోతే, మానిటర్ చేసుకోకపోతే లైఫ్ లాంగ్ మీరు బీపీ మెడికేషన్, షుగర్ మెడికేషన్ వాడాల్సి వస్తుంది. దానికి తగ్గిన ప్రాబ్లమ్స్ కూడా ఎరైజ్ అవుతూ ఉంటాయి. అండ్ దాంతోపాటు అంటే హార్మోన్స్ అనేవి ఫ్లక్చుయేషన్ అవ్వడం వల్లనే మనకి PCOS రావడం వల్ల ఇది వచ్చింది కదా. బట్ PCOS ని ట్రీట్ చేయకుండా ఇవి వీటికి మెడిసిన్ ఏదైతే బీపీకి లేదంటే షుగర్ కి మెడిసిన్ వాడుతున్నామో అది మనకి లైఫ్ లాంగ్ మనతో పాటే ఉంటాయండి PCOS ఉన్నట్లు. ఓకేనా? సో PCOS కి ఎలాంటి మెడికేషన్స్ ఇస్తున్నాము? హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ కానీ, మెట్ఫార్మిన్స్ కానీ, షుగర్ కి యాంటీ ఆండ్రోజన్స్ కానీ, ఓవ్యులేషన్ ఇండ్యూసర్స్ కానీ ఇస్తున్నాం. సో ఈ హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ వాడినప్పుడు వెయిట్ గెయిన్ అవ్వడం, యాక్నే రావడం, జుట్టు ఊడిపోవడము, హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ అయిపోవడము, మూడ్ స్వింగ్ సివియర్ గా ఉండడం జరుగుతుంది. దాంతోపాటు మెట్ఫార్మిన్ గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. యాంటీ ఆండ్రోజన్ మెడిసిన్స్ అంటే ఆండ్రోజన్ లెవెల్, టెస్టోస్టెరాన్ లెవెల్ ఎక్కువ అయితే మనం ఈ మెడికేషన్ అనేది వాడతాం. వాడినంత కాలం బాగుంటుంది, వాడిన తర్వాత మళ్ళీ ఆండ్రోజన్ లెవెల్ అనేది ఎక్కువైపోతుంది. దాంతోపాటు ఓవ్యులేషన్ అంటే ఓవం ఎగ్ రిలీజ్ అవ్వడానికి కూడా మనం మెడిసిన్ వాడుతున్నాం అండి. ఇన్ని మెడికేషన్స్ వాడడం వల్ల మనం మధ్యలో మెడికేషన్స్ ఆపేస్తే ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవ్వడము, పెయిన్ రావడము, దాని తర్వాత సరిగ్గా హార్మోనల్ పిల్స్ అనేది వాడకపోవడం వల్ల సిస్ట్లు ఫామ్ అవ్వడము, హెమరేజిస్ సిస్ట్ ఫామ్ అవ్వడం కూడా జరుగుతుందండి. సో ఈ అన్నిటిలో మనకి కామన్ గా కనిపించేవి ఏంటి? సైడ్ ఎఫెక్ట్స్ కనిపిస్తున్నాయి, ప్రొలాంగ్డ్ గా అంటే దీర్ఘకాలంగా వాడడానికి యూజ్ అవ్వవు, అండ్ హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ ని ఇవేం తగ్గించట్లేదు. అలా అని ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు నేను చూపించుకోవద్దు అని అనట్లేదండి. మీరు కనుక ప్రెగ్నెంట్ గా ఉంటే ఖచ్చితంగా గైనకాలజిస్ట్ అవసరం ఉంది. మీరు ఫస్ట్ డే ఆఫ్ ప్రెగ్నెన్సీ నుంచి డెలివరీ అయిన తర్వాత కూడా you have to consult gynaecologist. But PCOS తో ఉన్నప్పుడు ఇంకా మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోలేదు, PCOS suffer అవుతున్నారు, లేదంటే ఆల్రెడీ అబార్షన్స్ అయినాయి, మూడో నెలలోనూ రెండో నెలలోనూ అబార్షన్స్ అయిపోతున్నాయి మీకు అన్నప్పుడు మాత్రం బెస్ట్ ఫార్మ్ ఆఫ్ మెడికేషన్ ఏంటి అని అంటే హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ మెడికేషన్. ఎందుకు? టెండెన్సీ టు అబార్షన్ అంటే అబార్షన్ అయ్యే టెండెన్సీ ఉన్న, ససెప్టబిలిటీ ఉన్న, రెండో నెలలోనో మూడో నెలలోనో ఉన్నా కూడా మన దగ్గర మంచి మెడికేషన్స్ ఉన్నాయి బేబీని హోల్డ్ చేయడానికి, ఎండోమెట్రియల్ లేయర్ పెరగడానికి. అండ్ ఈ మెడికేషన్ కంప్లీట్లీ సేఫ్, మీరు ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. బేబీ మంచిగా హోల్డ్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. PCOS తో ఉన్న వాళ్ళలో PCOS తగ్గిస్తుంది, హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేస్తుంది, ఎండోమెట్రియల్ లేయర్ ని థిక్ చేస్తుంది. యాజ్ సూన్ యాజ్ మీ PCOS అనేది కంట్రోల్లోకి వస్తే మీ బీపీ కానీ మీ షుగర్ లెవెల్ కానీ కంట్రోల్లోకి వచ్చేస్తాయి. అండ్ దీంతో పాటు హోమియోపతిలో బెస్ట్ ఆప్షన్ ఏంటి అని అంటే కంప్లీట్ గా సేఫ్, ఎఫెక్టివ్ తో పాటు మీకు హోలిస్టిక్ మెడిసిన్ అండి. హోలిస్టిక్ మెడిసిన్ అంటే ఏంటి? మీకు ఫర్ ఎగ్జాంపుల్ జుట్టు ఊడిపోతే ఒక ట్రైకాలజిస్ట్ దగ్గరికి, స్కిన్ బాగాలేకపోతే ఒక డర్మటాలజిస్ట్ దగ్గరికి, మళ్ళీ హెల్త్ బాగోట్లేదు ఓవరాల్ హెల్త్ బాగాలేకపోతే ఒక జనరల్ ఎండి డాక్టర్ దగ్గరికి, మళ్ళీ ఈ PCOS గురించి ఒక గైనకాలజిస్ట్ దగ్గరికి కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. మీరు కనుక హోమియోపతిక్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం వల్ల ఇవన్నిటిని కన్సిడరేషన్లోకి తీసుకుంటామండి. మీ హెయిర్ ఫాల్ని, మీ యాక్నే ప్రాబ్లమ్ని, మీ మెంటల్ స్ట్రెస్ని, ఎలాగ మీ బాడీ దానికి రియాక్ట్ అవుతుందో, తర్వాత ఫిజికల్గా మీ బాడీ ఎలా రియాక్ట్ అవుతుందో అన్నిటినీ కంప్లీట్గా కేసు తీసుకోవడం అనేది జరుగుతుంది. హోలిస్టిక్ కేస్ టేకింగ్ అనేది జరుగుతుందండి. ఈ హోలిస్టిక్ కేస్ టేకింగ్ వల్ల ఏమవుతుంది, మెల్లగా హోమియోపతిక్ మెడిసిన్స్ ఇవ్వడం వల్ల మెన్సెస్ రెగ్యులర్ అయిపోతాయి, ఎండోమెట్రియల్ లేయర్ అనేది మంచిగా ఉంటుంది. కొంతమంది PCOS with bulky uterus complications తో కూడా వస్తున్నారు, అవి కూడా మెల్లగా తగ్గిపోతాయి. ఫైబ్రాయిడ్స్ ఉంటే ఫైబ్రాయిడ్స్ కూడా తగ్గే ఛాన్స్ ఉంటుంది. కాంప్లికేట్ అయ్యే కొద్దీ టైం అనేది ఎక్కువ పడుతుంది, కానీ మెల్లగా కాంప్లికేషన్స్ అన్ని క్లియర్ అవుట్ అయిపోతాయి. మీకు ప్రెగ్నెన్సీకి రెడీ అవుతుంది, మంచి హెల్త్ ఉంటుంది. అండ్ ఆల్సో లాంగ్ టర్మ్ లో ఇది యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. సర్టన్ పీరియడ్ తర్వాత హోమియోపతి తగ్గించేసిన తర్వాత రికరెన్స్ రేట్ అనేది అలోపతితో కంపేర్ చేస్తే హోమియోపతిలో తక్కువగా ఉంటుందండి. So best option for PCOS and best option for tendency to abortion, అంటే అబార్షన్ కి టెండెన్సీ ఉన్న వాళ్ళల్లో హోమియోపతి అనేది best and safe and effective option అండి. ఉన్న సిమ్టమ్స్ ని తగ్గిస్తూ తిరిగి రాకుండా మనం ప్రివెంట్ కూడా చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మనం PCOS కి అలోపతి కన్నా హోమియోపతి ఎందుకు బెటర్ అనేది మాట్లాడుకున్నాం కదండి. సో హోమియోపతిలో కూడా ఫిడికస్ హోమియోపతి అనేది బెస్ట్ ఆప్షన్. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్ అండి. ఆఫ్లైన్ అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఆఫ్లైన్ are in person వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు దూరంగా ఉన్నారు అని అంటే చాలా మంది ఆన్లైన్ కన్సల్టేషన్ అనేది తీసుకుంటున్నారు. దాంట్లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిపోయింది, ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయిపోయి, కేస్ టేకింగ్ అయిపోయింది అన్న తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడున్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి మా మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక PCOS, PCOD, dysmenorrhoea, bulky uterus, adenomyosis, endometriosis, fibroids, haemorrhagic cyst or ovarian cyst తో కనుక బాధపడుతున్నట్లయితే Fidicus homeopathy is the answer అండి. ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus homeopathy stands for highest chance of health. ఇక్కడ మనం 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, మన దగ్గరకు వచ్చిన కేసెస్ లో మంచి హై సక్సెస్ రేట్ ఉందండి. అది PCOS కానివ్వండి, PCOD కానివ్వండి, లేదు అని అంటే మనకి బల్కీ యూట్రస్ కానివ్వండి, ఫైబ్రాయిడ్స్ కానివ్వండి, హెవీ బ్లీడింగ్, మెనరేజియా, మెట్రేజియా, ఈ అన్ని సిమ్టమ్స్ వచ్చిన వాళ్ళలో మంచి సక్సెస్ రేట్ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. సెకండ్ థింగ్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఎక్కడ గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ అనేది మీతో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. And third thing is personal care. Here at Fidicus top notch ఉంటుందండి. మీకు ఎలాంటి అపోహలు ఉన్నా లేదంటే డౌట్స్ ఉన్నా దాన్ని క్లియర్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక హెల్త్ ని చూస్ చేసుకోవాలి, క్యూర్ ని చూస్ చేసుకోవాలి, బెటర్ లైఫ్ ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే చూస్ ఫిడికస్ హోమియోపతి. ఇప్పుడు మనం PCOS కి ఇంకా మిస్క్యారేజెస్ అంటే స్పాంటేనియస్ అబార్షన్స్ కి ఎలాంటి సంబంధం ఉంది, కనెక్షన్ ఏంటి, ఎందువల్ల PCOS ఉంటే అబార్షన్స్ అనేవి అవుతాయి, ఇవన్నీ కూడా తెలుసుకున్నాం కదండి. మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా దీంట్లో ఏమేమి ఉన్నాయి అనేది కూడా క్లాసిఫై చేసి తెలుసుకున్నాం.
సో ఇవన్నీ తెలుసుకున్నాక కూడా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి, లేదంటే మీ కండిషన్ గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి అనుకుంటే ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ అన్నా చేయొచ్చు, లేదు అని అంటే కామెంట్ బాక్స్లోకి వెళ్ళి కామెంట్ అన్నా పెట్టండి. మేము ఖచ్చితంగా కామెంట్స్ని చూసి మీకు రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. So see you all in the next video. Thank you.
Fidicus Homeopathy.